హలో అండి, నేను మీ Girija Sai girls hostel అండి. గిరి ప్రదక్షిణ వీడియో పెట్టాను కదా, ఇది వచ్చేసి దర్శనం వీడియో అండి. 10 అవర్స్ లైన్లో ఉండి అలాగైతే వెళ్ళిపోయాడు సాయి రూమ్కి. రూమ్కి ఎందుకు వెళ్ళిపోయాడు, అసలు ఏం జరిగింది, దర్శనం అయ్యిందా లేదా అనేది ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. 3 మంత్స్ బ్యాక్ వెళ్ళాము అని చెప్పాను కదా, అప్పుడేమో ఫ్రీ దర్శనానికి అయితే వెళ్ళాము. ఫ్రీ దర్శనానికి వెళ్తే 3 అవర్స్ పట్టింది దర్శనానికి. ఈసారి 50 రూపీస్ దర్శనానికి వెళ్తే తొందరగా వెళ్ళిపోవచ్చు, తొందరలో దర్శనం అయిపోద్ది అనేసి అయితే అనుకొని 50 రూపీస్ దర్శనానికి అయితే వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసిందండి, అది ఫ్రీ దర్శనం అయినా సరే 50 రూపీస్ దర్శనం అయినా సరే ఏదైనా సరే దర్శనం ఎన్ని గంటలకు అవుద్ది అనేది అసలు చెప్పలేము. 50 రూపీస్ దర్శనానికి వెళ్తే తొందరగా అయిపోద్ది కదా దర్శనం అని అయితే అనుకున్నాము, కానీ కుదరలేదండి. 10 అవర్స్ లైన్లోనే ఉన్నాము. అక్కడ మనకు వాటర్ కానీ ఏమి ఇచ్చేవాళ్ళు అయితే అసలు ఉండరు. లోపలికి వెళ్ళిన తర్వాత మజ్జిగ వాటర్ అవి ఇస్తున్నారు, కానీ బయట అయితే నువ్వు ఎన్ని అవర్స్ అయినా ఉండు లైన్లో, నీ మొహానికి వాటర్ ఇచ్చేవాళ్ళు కూడా ఉండరు. అసలు అంత ఇదిగా ఉందండి. క్రౌడ్ అయితే భయంకరంగా ఉంది, చూస్తున్నారు కదా, ఫుల్ క్రౌడ్ అండి. ఆ రోజు మేము కృష్ణాష్టమి రోజు అయితే వెళ్ళాము. కృష్ణాష్టమి రోజునే ఆ రోజు మురుగన్ స్వామికి కూడా అవి కనిపిస్తున్నాయి కదా, వాటి పేరు నాకు కరెక్ట్గా తెలియదండి. అవి మొక్కుబడి ఉండి ఎత్తారంట. అందువల్ల చాలా లేట్ అయిందండి. ఒక 2 అవర్స్ 3 అవర్స్ వాళ్ళ దగ్గరే వేసారు మమ్మల్ని. తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత ఫ్రీ దర్శనం వాళ్ళని అయితే అడిగాను నేను, ఎన్ని గంటలు మీరు దర్శనం అయిందని అంటే 3 అవర్స్లో అయిపోయిందని అన్నారు. చూసారా, మాకు లాస్ట్ వెళ్ళినప్పుడు 3 అవర్స్ పట్టింది, ఇప్పుడు వెళ్ళినప్పుడు 10 అవర్స్ పట్టింది. అందుకే సాయి చిరాకు వచ్చి వెళ్ళిపోయాడు రూమ్కి. తర్వాత మళ్ళీ నేను బతిలాడితే తీసుకొచ్చి వచ్చాం కదా ఎంత దూరము, మళ్ళీ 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 రావాలన్నా మళ్ళీ ఎప్పుడు వస్తామో ఏమో, ఒకసారి దర్శనం చేసుకొని పోదాం, ఓపిక తెచ్చుకోమని చెప్పి బతిలాడి మరీ తీసుకొచ్చుకొని మళ్ళీ దర్శనం అయితే చేసుకున్నాము. ఇలా గుళ్ళకి వచ్చినప్పుడు ఓపిక ఉండాలి ఫస్ట్. ఎంత టైం అయినా పర్లేదు దర్శనం చేసుకుని వెళ్దాం అనే ఓపిక అయితే ఉండాలి. ఎందుకంటే మనకు టైం అయితే కరెక్ట్గా తెలియదు, ఇంత టైంకే మనకు దర్శనం అవుద్ది అనేది కూడా ఉండదు. చూసారు కదా, అరుణాచల శివయ్య మీకు ఇష్టమైతే లైక్ చేసి సపోర్ట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.